హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా తోటకైతే వచ్చాను. ఇది మా చూడండి షెడ్ ఎట్లుందో. మొత్తం అంతా పైరంతా లేదు, ఎండకంతా క్లోజ్ అయిపోయింది. ఇది మా బోరు. ఇది
ఇక్కడ మీకు కనపడుతున్నది మల్లె తోటలో చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, దీని వయసు కూడా చాలా తక్కువ. పొద్దున్నే మట్టి తోలిచ్చి డ్రిప్ వేస్తామని వచ్చాము, అదే ఆన్ చేద్దామని వచ్చాము. చూడండి చిన్న చిన్న చెట్లు, పూలు ఇప్పుడే బాగా వస్తున్నాయి. ఎండాకాలంలోనే బాగా మల్లెపూలు వస్తాయి. జాజి పూలు కూడా చిన్న చిన్నవి నాటాను, పెద్దవి అయితే పూర్తిగా అయితే ఎండిపోయాయి. ఇదైతే పూర్తిగా ఒక అర్ధ ఎకరమైన మొత్తం మొత్తం దూరం దూరంగా నాటాము. ఎందుకంటే పెద్దవి అవుతాయి బాగా చెట్లు, బాగా గుబురుగా అవుతాయి. ఇదో చూడండి డ్రిప్ వేసాను. వాటర్ అయితే చాలా తక్కువ వస్తున్నాయి బోర్లో, అందుకే డ్రిప్ సిస్టమ్ వేసాను. పనులు కూడా వెళ్ళిపోయారు పని చేసేసి, అందుకే ఇంకా నేను కూడా బయలుదేరేటప్పుడు ఒకసారి వీడియో తీసి చూద్దాం అనుకుంటున్నాను. మన గాలికి మొత్తం షెడ్ అంతా పడిపోయింది, రేకుల షెడ్. అందుకే చిన్న యాప చెట్టు కింద వేశాను. చెట్లు చూడండి ఎంత చిన్న చిన్నవో, పెద్ద అయితే చాలా పూలు వస్తాయి. ఒక్కొక్క చెట్టుకు ఒక్కొక్క కేజీ ఈజీగా వస్తాయి పూలు. గడ్డి కూడా బాగా పెరిగిపోయింది. పనిచేసే వాళ్ళు కూడా దొరకటం లేదు, కూలి వాళ్ళు. పూలు అయితే మొత్తం అన్నీ మీరు చూసారు కదా, తోటంతా కలిపి ఒక కేజీ రెండు కేజీలు కూడా కావటం లేదు పూర్తిగా. ఇక్కడ కనపడుతున్నాయి కదా, ఏ చెట్లో చెప్పండి, మీరు గుర్తుపడితే కామెంట్ చేయండి. ఎందుకులేండి నేనే చెప్తాను. ఇవి సన్నజాజి రెండు ఉన్నాయి, సెంటు జాజి కూడా ఉన్నాయి. జాజి పూల చెట్లు ఇవన్నీ. ఇంత పక్కన ఉన్నాయి కదా పెద్ద చెట్లు, అవన్నీ పూర్తిగా ఎండిపోయాయి. అందుకే ఇవి చిన్నవి, ఇంకా ఒక నెలనే అయింది. డ్రిప్ వేసాము అంతే. దీనికి మట్టి తోలిచ్చి డ్రిప్ పెట్టాను. చాలా హైట్ పెరుగుతాయి చెట్లు కూడా ఇవి. మోస్ట్లీ ఫైవ్ సిక్స్ ఫీట్ ఈజీగా పెరిగేస్తున్నాయి. ఇవి పక్కన ఎండిపోయాయి కదా అవే. ఇలా ఉన్న చెట్లు ఇలా అయిపోతాయి ఇంత పెద్దవి. ఈ చిన్న.